నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. నవంబర్ ఏడున ఏపీ కేబినెట్ సమావేశం. వైజాగ్లో జరిగే పెట్టుబడుల సదస్సుపై చర్చ. దానం నాగేందర్ ఏ పార్టీలో గెలిచాడన్న కేటీఆర్, ఏఐసీసీ అంటే ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ అంటూ విమర్శ. ఏఐసీసీని విమర్శించే స్థాయి కేటీఆర్కి లేదన్న అద్దంకి, బీఆర్ఎస్ అంటే బందిపోట్ల రాష్ట్ర సమితి అంటూ కౌంటర్. ఆపరేషన్ సింధూర్కు శ్రీరాముడే స్ఫూర్తి, దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధాని మోదీ లేఖ. జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనే తకాయిచి, ఓటింగ్లో భారీగా మద్దతు. ఏపీ కేబినెట్ నవంబర్ ఏడున భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో విశాఖ వేదికగా జరిగే పెట్టుబడుల సదస్సుపై మంత్రివర్గం చర్చించనుంది. మంత్రులు అందరికీ సదస్సు నిర్వహణ బాధ్యతలు అప్పగించనున్నారు. ఇప్పటికే ఏర్పాట్లపై మంత్రివర్గ ఉపసంఘం నియామకమైంది. New South Wales premier Chris మిన్స్తో A P మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, స్టార్టప్లు, గ్రీన్ టెక్నాలజీలలో సహకారాన్ని ప్రోత్సహించేందుకు New South Wales innovation and industry భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరారు. ఇన్నోవేషన్, వాణిజ్యం, నైపుణ్యాభివృద్ధి రంగాల్లో న్యూ సౌత్ వేల్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల మధ్య ఒప్పందాన్ని సులభతరం చేయాలని విజ్ఞప్తి చేశారు. న్యూ సౌత్ వేల్స్ ఇన్నోవేషన్ కస్టమర్లను ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఇన్నోవేషన్ అండ్ స్టార్టప్ హబ్లతో అనుసంధానించే ఎక్స్చేంజ్ కార్యక్రమాలకు మద్దతు ఇవ్వాలన్నారు.
Renewable energy, meditech, agritech, logistic వంటి రంగాల్లో పనిచేస్తున్న న్యూ సౌత్ వేల్స్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ పరిశ్రమ కారిడార్లలో పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించాలన్నారు. Clean tech, A I, sustainable infrastructure రంగాల్లో పరిశోధన, అభివృద్ధి కోసం న్యూ సౌత్ వేల్స్ విద్య విశ్వవిద్యాలయాలు, ఆంధ్రప్రదేశ్ విద్యా సంస్థల మధ్య సహకారాన్ని ప్రోత్సాహం అందించాలని కోరారు. విశాఖపట్నంలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్కి న్యూ సౌత్ వేల్స్ మంత్రి నేతృత్వంలో వ్యాపార ప్రతినిధి బృందాన్ని ఆంధ్రప్రదేశ్కు పంపించాలని ఆహ్వానించారు. రేవంత్ సర్కార్ హైదరాబాద్ను గాలికొదిలేసిందని విమర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బస్తీ దవాఖానాలు ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. పార్టీ నాయకులతో కలిసి ఖైరతాబాద్లోని ఇబ్రహీం నగర్ బస్తీ దవాఖానా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా బస్తీ దవాఖానాలో సదుపాయాలను పరిశీలించారు. మందులు, పరికరాల పనితీరు, దవాఖానాలో అందుతున్న వైద్య సేవల వివరాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తమకు నాలుగు నెలలుగా జీతాలు రావడం లేదని, జీతాల విషయంలో ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందని మహిళా డాక్టర్ తెలిపారు. అంగన్వాడీ కేంద్రంలో సమస్యలపై ఆరా తీశారు. చిన్నారులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. కేసీఆర్ హయాంలో ప్రజలకు, ముఖ్యంగా పేదలు అందరికీ అందుబాటులో ఉండేలా నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేశారని కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేసి ప్రజారోగ్యాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారని విమర్శించారు.
దీపావళి బాగా ఏందా దీపావళి? సో జీతాలు ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్నాయి అందరివి? నాలుగు నెలల నుంచి జీతాలు లేవా? ఎందుకు రావట్లేదు? బాగా సిక్స్టీ ఫిఫ్టీ టు సిక్స్టీ. ఇది స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులైంది ఈ బస్సు దవాఖానా? ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది, నడుస్తున్నది. ఇప్పుడు ఎంత అరవై మంది వస్తున్నారు రోజు? ఎన్ని రకాల మందులు ఇవ్వాలి ఇక్కడ రోజుకి ఒక్కొక్క? అంటే ఎన్ని అవైలబుల్ ఉండాలి?
వన్ నాట్ ఎయిట్ ఉండాలి. ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? Eighty four. అవి కూడా ఉన్నాయా? పర్ఫెక్ట్గా. మిగతా ఎందుకు రావట్లేదు?
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏఐసీసీ అంటే ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ అని వ్యాఖ్యానించారు. తమ పార్టీలో గెలిచిన వాళ్లను తీసుకుని వాళ్ళ పార్టీ క్యాంపెయినర్లుగా లిస్టులో పెట్టారని విమర్శించారు. దానం నాగేందర్ పేరు కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో ఉందన్నారు. దానం నాగేందర్ ఏ పార్టీలో గెలిచారు, ఏ పార్టీకి క్యాంపెయిన్ చేస్తున్నాడు అంటూ నిప్పులు చెరిగారు. స్పీకర్ దగ్గరేమో ఫిరాయింపు ఎమ్మెల్యేలు తాము పార్టీ మారలేదు అని అబద్ధాలు చెప్తున్నారని కేటీఆర్ ఫైర్ అయ్యారు.
ఏమన్నా మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ? ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా? అసలు ఏమైనా ఇజ్జతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీ. ఎంతసేపు కొట్లాడుకునుడు, ఎంతసేపు అని. ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా పార్టీ మారిన వాళ్ళకి ఏమైనా సిగ్గుందా? అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని దౌర్భాగ్యమైంది, నాకు అర్థం కాదు. చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా, నాకు ప్రజల మేమేదో పెద్ద పొడి చేసినాం, అద్భుతాలు చేసినాం, రెండేళ్లలో విజయోత్సవాలు చేస్తారు కదా, చేయి రాండ్రి ఎలక్షన్లకు, ఎవరు వద్దన్నమా. ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ all India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్ధాలు, లే లే మేము పార్టీ మారలేని అబద్ధాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసీసీ లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు. మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఎందుకు వచ్చింది? ఆయన మా పార్టీ ఓ ఏ పార్టీ? ఇటు ఉండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు, ఏ పార్టీలో వేయిండు, అందరికి అన్ని ఎరికే. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు. మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా? దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్ కాంగ్రెస్. ఏమైనా నీతుందా వాళ్ళకు? ఏమైనా రీతుందా?
బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అంటే బందిపోట్ల రాష్ట్ర సమితి అని అభివర్ణించారు. ఏఐసీసీని విమర్శించే స్థాయి కేటీఆర్కి లేదన్నారు. దానం పేరు చూసి నీతి గురించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో తలసాని, సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవులు ఇచ్చినప్పుడు రాజనీతి ఏమైందని ప్రశ్నించారు. ప్రతిరోజు బావా బామర్దులు చెరవైపు తిరుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ బంద్ నాడు ఎక్కడికి వెళ్లారని ప్రశ్నించారు.
ఏఐసిసిని విమర్శించే స్థాయి ఉందా కేటీఆర్ నీకు? ఏఐసిసిని కరప్షన్ కమిటీ అంటున్నావా? అయితే బీఆర్ఎస్ అంటే ఏంటి? బందిపోట్ల రాష్ట్ర సమితి. అవినీతిని ఆకాశాన్నంటే విధంగా తెలంగాణ ప్రజల్ని బందిపోట్ల కంటే ఘోరంగా దోచుకున్న బీఆర్ఎస్ పార్టీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ మీ నలుగురు నాయకులు ఈరోజు కాంగ్రెస్ విమర్శించే స్థాయికి వచ్చిందా? ఇలా దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపెయినర్లో ఉంటే ఇదేంటి ఇట్లెట్లా ఉంటుంది అనని ఆశ్చర్యపోతున్నవే. మరి ఆ రోజు టీడీపీలో గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు మంత్రివర్గంలో ఎట్లా ఉందో మీకు అప్పుడు సోయి లేదా? కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారి పేరు మీ మంత్రివర్గంలో ఎట్లా చేర్చుకున్నారో మీకు సోయి లేదా? మీ అవినీతి గురించి మాట్లాడాలంటే రోజులు సరిపోవు. కానీ ఈరోజు మీ అవినీతి చేసిన దాని రోజుల్లోనేమో మీరు నీతివంతులైనట్టు ప్రచారం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ అవినీతి మీకు కనబడుతున్న పరిస్థితి. నూట యాభై సంవత్సరాలకు దగ్గర వస్తున్న పార్టీ ఏఐసిసి. మీ పార్టీ ఆస్తులు కాంగ్రెస్ పార్టీ ఆస్తులు చూద్దామా? ప్రపంచంలోనే నాకు తెలిసి అత్యంత అవినీతికరమైన పార్టీగా ఇలా బీఆర్ఎస్ వస్తుంది. ఏఐసిసిని విమర్శించే
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నాలుగో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. షేక్పేట్ ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చిన మాగంటి సునీత నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, మాధవరం కృష్ణారావు పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ఘన విజయం చేకూర్చేందుకు కార్యకర్తలు మరింత చురుగ్గా పాల్గొనాలని రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. యూసఫ్ గూడలో ఆయన బస్తీ దవాఖానాను సందర్శించిన తర్వాత ప్రగతి నగర్లో ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి పాలనలో నెలకొన్న దారుణ పరిస్థితులను ప్రజలకు వివరించిన కార్యకర్తలకు సూచించారు. పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. వెంకటగిరిలోని విజయదుర్గ పోచమ్మ ఆలయంలో బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థి దీపక్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ర్యాలీగా నామినేషన్ వేసేందుకు వెళ్లారు. ఈ ర్యాలీలో బీజేపీ కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకొక ఇరవై రోజులు కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే, దోపిడీ పాలన అంతం కావాలంటే రేపటి కాలంలో ఈ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ అధికారంకి వచ్చి రేపు ఈ రాష్ట్రాన్ని గొప్పగా అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ తప్ప మరో మార్గం లేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజానికమంతా కూడా జూబ్లీహిల్స్ లో ఏం జరగబోతుందని చెప్పి ఎదురు చూస్తున్న ఈ తరుణంలో నేను జూబ్లీహిల్స్ ప్రజానికమంతా కూడా వాళ్ళు విజ్ఞులు కాబట్టి, ఆలోచన కాబట్టి ఒకరికి రెండు సార్లు ఆలోచన చేసి మీరు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నా. భారత్ మాతాకి. కార్యకర్తలందరూ.
దీపావళి పండుగను పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు మంత్రి సీతక్క. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ కలిసి దీపావళి శుభాకాంక్షలు తెలిపారామె. రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చేస్తున్నాయని టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ అన్నారు. ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ తొమ్మిది మోసపూరిత కుట్రగా అభివర్ణించారు. బీసీల హక్కులను హరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనుకబడిపోవడానికి కారణం అన్ని పార్టీల నిర్లక్ష్యమేనని ఆరోపించారు. బీసీలకు న్యాయం జరగాలంటే ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు.
మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నోటికాడికి వచ్చినటువంటి ముద్దని మరి కాళ్ళతో తన్నేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే బంద్కు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ జేఏసీల బంద్కు ఈ పార్టీలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పేపర్లలో వార్తలకు, పత్రికలలో, టీవీలలో న్యూస్ వరకు మాత్రమే పరిమితమై మరి ఎక్కడ కూడా ఈ పార్టీలలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి మరి యొక్క అనేక ప్రాంతాల్లో మరి అగ్రవర్ణ నాయకులు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదనేటటువంటి దాన్ని ఈ బీసీ సమాజం మరి తీవ్రంగా ఖండిస్తూ మరి బీసీ సమాజం అంతా ఇవాళ ఆలోచించాల్సినటువంటి సందర్భం. మరి.
కర్నూలులో అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలు పోలీస్ పరేడ్ మైదానంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ది, ఎంపీ నాగరాజు హాజరయ్యారు. పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు. విధి నిర్వహణలో మరణించిన కర్నూలు జిల్లాకు చెందిన అమరవీరుల కుటుంబ సభ్యులను మంత్రి భరత్ సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి భరత్ పోలీసుల సేవలు వెలకట్టలేనివన్నారు. కర్నూలు జిల్లాలో విధి నిర్వహణలో మరణించిన పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
ఒక మనిషి ప్రాణాలు కోల్పోవటం కంటే ఇంకా అంతకంటే సాక్రిఫైస్ అనేది ఏదీ లేదు. విధి నిర్వహణలో పోలీసు వారు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెట్టి విధి నిర్వహిస్తున్నారు. ఆ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో వారందరినీ కనీసం సంవత్సరానికి ఒకరోజు పర్టికులర్గా ఒక రోజుని దానికి కేటాయించి గుర్తుపెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా. కానీ కనీసం అదన్నా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజుని వారి సంస్కరణ దినం కింద డిక్లేర్ చేశారు. ఒక మనిషి ప్రాణాలు కోల్పోవటం కంటే ఇంకా అంతకంటే సాక్రిఫైస్ అనేది ఏదీ లేదు.
విధి నిర్వహణలో పోలీసు వారు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెట్టి విధి నిర్వహిస్తున్నారు. ఆ విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో వారందరినీ కనీసం సంవత్సరానికి ఒకరోజు పర్టికులర్గా ఒక రోజుని దానికి కేటాయించి.
మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసులు శాంతి భద్రతలను రక్షించేందుకు పోరాడుతున్నారు. ఈ సమయంలో ఒక్కొక్కసారి వారి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇరవై ఇరవై ఐదులో సంవత్సరంలో భారతదేశం అంతటా నూట తొంభై ఒకటి మంది పోలీసులు అధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా ఒక ఐదు మంది సిబ్బంది విధి నిర్వహణలో తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఎంతోమంది పోలీసులు వారి కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రమాదాలు ధైర్యంగా ఎదుర్కొంటూ ఒకసారి చివరికి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అమరవీరులు కుటుంబాలకు నా హృదయపూర్వక సంతాపం తెలియజేస్తున్నాను. లేనప్పటికీ వారు చేసే త్యాగం మన గుండెల్లో ఎప్పటికీ గుర్తు ఉంటుంది. ఈరోజు మనం వారిని గుర్తు చేసుకోవడం ద్వారా వారి త్యాగానికి మనం ఇచ్చే గౌరవం మరియు డ్యూటీ పట్ల వారి సిన్సియారిటీ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసులు శాంతి భద్రతలను రక్షించేందుకు పోరాడుతున్నారు. ఈ సమయంలో ఒక్కొక్కసారి వారి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇరవై ఇరవై ఐదులో సంవత్సరంలో భారతదేశం అంతటా నూట తొంభై ఒకటి మంది పోలీసులు అధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా ఒక ఐదు మంది సిబ్బంది విధి నిర్వహణలో తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఎంతోమంది పోలీసులు వారి
యావత్ భారతదేశం తోడుగా ఉందని నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్నారు. నెల్లూరు పెరేడ్ గ్రౌండ్స్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జిల్లా ఎస్పీ అజిత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమరవీరుల కుటుంబ సభ్యులు పోలీస్ కావాతుతో ఘన నివాళి అర్పించారు. అనంతరం వారి కుటుంబాలకు ప్రభుత్వం తరపున చెక్కులను అందించారు. నెల్లూరు జిల్లాలో పది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారని చెప్పారు.
యాభై తొమ్మిదిలో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి పది మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్ర ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి.
దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము, వాళ్ళ వారి ప్రాణాల్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశలు నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. దేశం లోపల మనందరి
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం చిన్నింపేట వద్ద ఉన్న సిపిఎఫ్ కర్మాగారంపై కాలుష్య నియంత్రణ మండలి సభ్యులు తనిఖీలు నిర్వహించారు. పిల్లి చంద్రరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనిఖీలు నిర్వహిస్తున్నట్లు కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తెలిపారు. సిపిఎఫ్ కర్మాగారానికి సమీపంలో ఉన్న పంట పొలాలకు కలుషితమైన నీరు వస్తుందని పిల్లి చంద్రరావు ఆరోపించారు. ఈ క్రమంలో ఆయన ఫిర్యాదుతో అధికారులు తనిఖీలు చేశారు.
నా పేరు కొల్లి చంద్రరావు అండి. నేను ఎస్సీ ఎస్టీ సేవా సంఘంలో డిస్ట్రిబ్యూషన్గా పనిచేస్తున్నాను. నేను ఈరోజు ఇది సిపిఎఫ్ ఫ్యాక్టరీలో వాయు కాలుష్యం, నీటి ద్వారా వ్యర్థాలను వదులుతూ పంట పొలాల్లో వదలడం వల్ల, పంట పొలాల వల్ల ధాన్యం వరి వరి పంట వల్ల ఆ వరి పంట తినడం వల్ల చాలామంది క్యాన్సర్ వచ్చి, అది సిపిఎఫ్ ఫ్యాక్టరీ వల్ల వాయు కాలుష్యం పెద్దనాపల్లి చుట్టుపక్కల చిన్నంపేట ఇక్కడ బాగా వాయు కాలుష్యం ఉండడం వల్ల చాలామంది అనారోగ్యాలకు గురవి ఊపిరితిత్తులు చాలా బాధ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీని మీద నేను పొల్యూషన్ ఈ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వచ్చి తూతు మంత్రంగా ముందుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి సపోర్ట్గానే మాట్లాడి చూస్తాం చూస్తామని మాట్లాడుతున్నారు. దీని పరిష్కారం దిశగా ఆయన మాట్లాడలేదు. కావున ఈ చాలామంది వాయు కాలుష్యం ద్వారా వాయు కాలుష్యం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ చాలా చాలామంది అనారోగ్య అనారోగ్యానికి గురి అవుతున్నారు. దీని మంది దీని మీద అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను.
బంగాళాఖాతంలో వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా మారింది. దాంతో తమిళనాడులో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్, చెన్నై సహా పది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది భారత వాతావరణ శాఖ. అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాల వైపు పయనించే అవకాశం ఉంది. తమిళనాడులోని విల్లుపురం, కడలూరు, మైలాడుతురై, నాగపట్నం, తిరువారూర్, తంజావూర్, పుదుక్కోట్టై, రామనాథపురం జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మరోవైపు తమిళనాడు, ఆంధ్ర తీర ప్రాంతాల మధ్య తీరం దాటే అవకాశం ఉంది. రానున్న రెండు రోజుల్లో తీర ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. సముద్రం అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలోనూ వర్షాలు పడతాయని ఐఎండీ అధికారులు తెలిపారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీపావళి పండుగ సందర్భంగా దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ ఓ లేఖ రాశారు. దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆపరేషన్ సింధూర్కు శ్రీరాముడే స్ఫూర్తి అని ఆయన అన్నారు. ఈ ఆపరేషన్ భారత ధర్మాన్ని కాపాడటంతో పాటు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుందని తెలిపారు. అయోధ్యలో రామాలయ నిర్మాణం తర్వాత ఇది రెండో దీపావళి అని చెప్పారు. మావోయిస్టుల నుంచి విముక్తి పొందిన అనేక జిల్లాలతో పాటు మారుమూల ప్రాంతాల్లో కూడా దీపావళి వెలుగులు నిండాయని చెప్పారు. మన దేశ రాజ్యాంగంపై విశ్వాసంతో అనేక మంది హింసా మార్గాన్ని విడిచిపెట్టి జనజీవన స్రవంతిలోకి వస్తున్నారని చెప్పారు. దేశానికి ఇది ఒక గొప్ప విజయం అని లేఖలో పేర్కొన్నారు. ఇక జీఎస్టీ రేట్ల తగ్గింపు కారణంగా ప్రజలకు పెద్ద మొత్తంలో లబ్ధి చేకూరుతుందని ప్రధాని అన్నారు. పౌరులు స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించాలని తెలిపారు.
అన్ని భాషలను గౌరవించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రతను పాటించాలన్న ప్రధాని మోదీ మనం తీసుకునే ఆహారంలో నూనె వాడకాన్ని పది శాతం తగ్గించి యోగాను ఆచరిద్దామని పిలుపునిచ్చారు. జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనే తకాయిచి ఎన్నికయ్యారు. జపాన్ పార్లమెంట్ ఆమెని ప్రధానిగా ఎన్నుకుంది. పార్టీలో అంతర్గత విభేదాల కారణంగా ప్రధానిగా ఉన్న ఇషిబా ఇటీవల తన పదవికి రాజీనామా చేశారు. దాంతో అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలిగా సనే తకాయిచి ఎన్నికయ్యారు. ఓటింగ్లో Liberal Democratic Party, Japan Innovation Party కూటమి నుంచి తకాయిచికి భారీ మద్దతు లభించింది. అరవై నాలుగు ఏళ్ల తకాయిచి పంతొమ్మిది వందల తొంభై మూడులో స్వస్థలమైన నారా నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఎల్డీపీలో ఆర్థిక భద్రత, అంతర్గత వ్యవహారాలు, లింగ సమానత్వ మంత్రిత్వ పదవితో పాటు పలు కీలక పదవుల్లో పనిచేశారామె. దాంతో జపాన్ తొలి మహిళా ప్రధానిగా తకాయిచి అరుదైన ఘనత సాధించారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.